హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో ఫిష్ ఫ్రై చేస్తున్నాను. నేను ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అందులో ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. దానికోసం నేను బౌల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారము, ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపి ఉంచానండి. అది కొంచెం వేస్తున్నాను. వీటన్నిటిని ఇప్పుడు ఒక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, దానికి కొంచెం వాటర్ యాడ్ చేసి చిన్న బ్యాటర్లా కలుపుకోవాలండి. ఈ బ్యాటరు ముక్కలకి పట్టించాలండి. ఇలా ముందుగా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి చేపకి ఉన్న నీచు స్మెల్ అంతా పోయి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టుతుందండి. ఫస్ట్ టైం చేసిన ఈ విధంగా చేస్తే చేప ముక్క అనేది అస్సలు విరిగిపోదండి, చాలా బాగా వస్తుందండి. మన చేత్తో కలిపితేనే బాగుండిద్దండి. జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకోకుండా కలపండి. ఇలా ముక్కలకి అంతా బాగా పట్టించి పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోయాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఫిష్ ఫ్రై చేసే ముందు ఒక్క నిమిషం ఆ కరివేపాకు వేయటం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుండిద్ది స్మెల్, అస్సలు నీచు స్మెల్లే ఉండదండి. కరివేపాకు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక్క 2 నిమిషాల తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పుకుందామండి. ఇలాగే అన్ని ముక్కల్ని రెండో వైపు తిప్పుకుందామండి. రెండో వైపు కూడా బాగా వేగనిద్దామండి.
ఇది నేను పిల్లల కోసం మాత్రమే ఫ్రై చేస్తున్నానండి. మూడు ముక్కలే ఫ్రై చేశాను అనుకోవద్దు. మా పిల్లలకి కొంచెం కోల్డ్ అండి, అందువల్ల వాళ్ళకి కర్రీ పెట్టకుండా ఓన్లీ ఫ్రై మాత్రమే వారి కోసం చేశాను. మనమేమి కలర్స్ కానీ కార్న్ఫ్లోర్ వాడలేదండి. మీరు పిల్లలకి ఇలాగే హెల్తీగా చేసి పెట్టండి. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే like, share, subscribe for more. Thanks for watching.